ఏపీ ఎన్నికల్లో విజేత ఎవరు అన్నది కొద్ది గంటల్లో తెలియబోతోంది. ఏపీకి కాబోయే సీఎం జగనా లేక చంద్రబాబా అన్నది ఓటర్లు నిర్ణయించి చాలా రోజులే అయింది. ఇప్పుడు రిజల్ట్ బయటకు రాబోతుంది. అయితే ఏపీకి ఉన్న శాపం ఏమిటంటే జనాలంతా కులాల వారీగా విడిపోయారు, వర్గాల వారీగా విడిపోయారు, ప్రాంతాల వారీగా విడిపోయారు. మిగిలిన సమయాల్లో అంతా బాగుంటారు, నువ్వు నేను భాయి భాయి అని అనుకుంటూ ఉంటారు, పిలుచుకుంటుంటారు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం నువ్వెవడ్రా భాయ్ అని నిలదీసి మరీ అడుగుతారు. ఎవడ్రా నువ్వు, దమ్ముంటేరా అని సవాల్ కూడా విసురుతుంటారు. ఫలానా కులపోళ్ళు మనకు అసలే ఓటేర్రా, వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా వేస్ట్ అని ఫిక్స్ అయిపోయిన అభ్యర్థులు కూడా ఉంటుంటారు. అది ఏపీ చేసుకున్న శాపమే అని చెప్పాల్సి ఉంటుంది. ఈ ఎన్నికల్లో కూడా రాష్ట్రంలోని ప్రధాన కులాలు, వర్గాలు, ప్రాంతాలు కూడా పార్టీల వారీగా విడిపోయాయి. ఈ ఎన్నికల్లో అసలు ఏ కులస్తులు ఏ పార్టీకి ఎక్కువగా ఓటు వేశారు, ఏ సామాజిక వర్గం వాళ్ళు ఏ పార్టీని హక్కును చేర్చుకున్నారు, ఆదరించారు, అసలు ఏ కులం వారి ఆధారంగా ఏపీకి కాబోయే సీఎం ఎవరు అనేది తేలబోతుంది అనేది చూద్దాం. ముందుగా ఏపీలో ఎస్సీ క్యాస్ట్ వాళ్ళు ఎస్సీ క్యాస్ట్ వాళ్ళు దాదాపుగా మెజార్టీ శాతం మాత్రం అంటే ఏకంగా ఎనభై శాతం మంది వైసీపీ వెంటే ఉన్నారు, వైసీపీకే ఓటు వేశారు. మిగిలిన ఇరవై శాతం మంది మాత్రమే టీడీపీ కూటమికి ఓటు వేశారు. అందుకు ప్రధాన కారణం కూడా ఏమిటంటే ఫ్రీబీస్ అంటే ఉచిత పథకాలు, డబ్బు పంచుడు పథకాలు. సో ఎస్సీ ఎస్సీల్లో ఎక్కువగా పేదలు ఉంటుంటారు. అందువల్ల పేదలు ఎక్కువగా ఉంటారు కాబట్టి డబ్బులు వస్తుంటాయి కాబట్టి వారు జగన్ను ఆదరించారన్నమాట. ఇక ఎస్టీల్లో కూడా దాదాపుగా డెబ్బై శాతం మంది వైసీపీకే ఓటు వేశారు, జగన్నే ఆదరించారు. మిగిలిన ముప్పై శాతం మంది కూడా టీడీపీ కూటమికి ఓటు వేశారనమాట. సో మొత్తం మీద ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా కూడా jagan వెంటే ఉన్నారు, జగన్కే ఓటు వేశారు. టీడీపీ కూటమికి ఇరవై నుంచి ముప్పై శాతం మంది లోపే టీడీపీ కూటమికి ఓటు వేశారనమాట. అయితే ఇప్పుడే కాదు, గత ఎన్నికల్లోనూ అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఎక్కువగా ఎస్సీ ఎస్టీలు jagan వెంటే ఉన్నారు. అది అందుకు కారణము వైఎస్ ఇచ్చిన హామీలు, వైఎస్ చేసిన మేళ్లు, వైఎస్ ఇచ్చిన అప్పట్లో ఇచ్చిన పథకాలే. సో వైఎస్ నుంచి వారసత్వంగా ఈ ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా jagan వెంట నిలుస్తూ ఉన్నారన్నమాట. ఇక ఎస్సీ ఎస్టీల తర్వాత ముస్లింలు కూడా jagan వెంటే ఉన్నారు. దాదాపు డెబ్బై శాతం మంది ముస్లింలు వైసీపీకే ఈ ఎన్నికల్లో ఓటు వేశారు. కేవలం ముప్పై శాతం మంది, అంతకంటే తక్కువ శాతం మంది టీడీపీ కూటమి వెంట నిలిచారు. ముస్లింలు ఇంత మెజార్టీ శాతం వైసీపీ వెంట నిలవడానికి ప్రధాన కారణం వైఎస్ గారు. సో ఆయన ముస్లింలకు అప్పట్లో అండగా నిలిచారు. సో అందువల్ల ఆ ముస్లిం ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఇప్పుడు jagan వెంట నిలిచింది, జగన్కే అండగా ఉంది. అదే సమయంలో ఇప్పుడు టీడీపీ కూటమి బీజేపీతో పొత్తు పెట్టుకుంది. సో బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి ముస్లింలలో మెజార్టీ శాతం మంది వైసీపీకి తప్పనిసరిగా ఓటు వేయాల్సి వచ్చింది. టీడీపీ అంటే ఇష్టం ఉన్నా సరే బీజేపీ అంటే ఇష్టం లేకపోవడంతో వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీకే ఓటు వేయాల్సిన పరిస్థితి అయితే ముస్లింలకు వచ్చిందనమాట. సో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిం ఓట్లను కొంత శాతం టీడీపీ కూటమి కోల్పోయిందనే చెప్పవచ్చు. ఇక క్రైస్తవులు క్రైస్తవులు కూడా దాదాపుగా అంటే ఎనభై శాతం మంది క్రైస్తవులు జగన్ వెంటే ఉన్నారు. జగన్ స్వతహాగా క్రిస్టియన్. ఎప్పుడు ఏ మీటింగులో మాట్లాడినా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటేను, ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేను, ఆ దేవుడు చల్లగా చూస్తేను అంటూ భగవంతుడి నామస్మరణ, యేసుక్రీస్తు నామస్మరణ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఖచ్చితంగా ఎనభై శాతం మంది క్రిస్టియన్లు జగన్ వెంటే నిలిచారు. వైఎస్ నుంచి కూడా ఇదే ట్రెండ్ నడుస్తూ ఉంది. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఎప్పుడు చూసినా బైబిల్ పట్టుకుని కనిపిస్తూ ఉంటారు. విజయమ్మ గారు అయితే ఏ మీటింగ్లో అయినా సరే బైబిల్ పట్టుకుని కనిపిస్తుంటారు. అందువల్ల క్రైస్తవులు తమ పార్టీ అని వైసీపీ పార్టీని ఫిక్స్ అయ్యారన్నమాట. సో మిగతా ఇరవై శాతం మంది మాత్రమే టీడీపీ కూటమికి ఓటు వేశారన్నమాట. అయితే బీజేపీతో పొత్తు కారణంగా క్రైస్తవుల ఓటు బ్యాంకు కూడా కాస్త టీడీపీ కూటమికి మైనస్ అయింది. వైసీపీ అంటే వ్యతిరేకం వల్ల కానీ, వైసీపీ అంటే నచ్చక కానీ ఉన్న క్రిస్టియన్లు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీ కూటమికి ఓటు వేయలేదు. అలాంటి వాళ్ళని నేను కళ్ళారా చూశాను, వాళ్ళతో మాట్లాడాను కూడా. కొందరు పాస్టర్లు అయితే మణిపూర్ ఘటనను గుర్తు చేసుకుంటూ ఈసారి మీరు ఓటు వేయండి అంటూ పోస్టర్లు కూడా పెట్టారు. అలాగే స్టేటస్లు కూడా పెట్టుకున్నారు కూడా. సో బీజేపీతో పొత్తు కారణంగా క్రైస్తవులు, ముస్లింలలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను టీడీపీ కొల్లగొట్టలేకపోయింది, కోల్పోయింది కూడా. ఇక కాపు ఓటర్లు కాపు ఓటర్లు గత ఎన్నికల్లో వైసీపీ వెంట నిలిచారు, జగన్ వెంట నిలిచారు. కానీ అదే కాపు ఓటర్లు ఇప్పుడు టీడీపీ కూటమి వైపు మళ్ళారు. కేవలం పది శాతం మంది మాత్రమే కాపు ఓటర్లు ఇప్పుడు వైసీపీకి ఓటు వేశారు. pawan కారణంగా, pawan ఇమేజ్ కారణంగా, pawan అంటే ఇష్టం కారణంగా, జనసేన కారణంగా తొంభై శాతం మంది కాపు ఓటర్లు కూటమికి ఓటు వేశారు. ఇక కమ్మ ఓటర్లు కూడా టీడీపీ వైపే నిలిచారు. అది అందరికీ తెలిసిన విషయమే. కమ్మ ఓటర్లలో పది శాతం మంది మాత్రమే వైసీపీ వెంట ఉన్నారు. ఇక మిగిలిన తొంభై శాతం మంది టీడీపీ కూటమి వైపు నిలిచారన్నమాట. ఇక క్షత్రియ ఓటర్లు దాదాపుగా పది శాతం మంది మాత్రమే వైసీపీ వెంట నిలిచారు. మిగిలిన తొంభై శాతం మంది క్షత్రియ ఓటర్లు కూటమి వైపు నిలిచారు. ఇక బీసీ ఓటర్లు గత ఎన్నికల్లో బీసీ ఓటర్లు వైసీపీ వెంట నిలిచారు, వైసీపీకి సపోర్ట్ చేశారు. అయితే అందులో మార్పు అయితే కనిపించింది. వైసీపీకి ఈసారి నలభై శాతం మంది మాత్రమే బీసీ ఓటర్లు అండగా నిలిచారు. అరవై శాతం మంది టీడీపీ కూటమి వెంట నిలిచారు. ఇక రెడ్డిస్ రెడ్డిస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దాదాపు ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు కూడా వైసీపీ వెంటే ఉన్నారు. ఓన్లీ ఇరవై నుండి పది శాతం వరకు మాత్రమే కూటమి వెంట నిలిచారన్నమాట. సో రెడ్డిస్ ఓటర్లు ఎప్పుడూ కూడా వైసీపీ వెంటే నిలుస్తూ ఉంటారు, వైసీపీకే ఆదరిస్తూ ఉంటారు, జగన్కే ఓటు వేస్తూ ఉంటారు. ఇక వైసీలు దాదాపుగా ఇరవై శాతం మంది మాత్రమే వైసీపీ వెంట నిలిచారు. అలాగే ఎనభై శాతం మంది కూటమి వెంట నిలిచారు. ఇక బ్రాహ్మణ ఓటర్లు కేవలం పది శాతం మంది వైసీపీ వెంట నిలిచారు. తొంభై శాతం మంది కూటమి వెంట నిలిచారు. వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ బీజేపీతో పొత్తు కారణంగా ఈ మేరకు ఓట్లు టీడీపీ కూటమికి వచ్చాయి. వైశ్యులు ఎనభై శాతం మంది టీడీపీ కూటమి వెంట నిలిచారన్నా, బ్రాహ్మణ ఓటర్లు తొంభై శాతం మంది కూటమికి ఓటు వేశారన్నా కూడా అందుకు ప్రధాన కారణం కూటమిలో బీజేపీ పార్టీ ఉండటమే అనమాట. సో వీళ్ళలో అంటే వైశ్యులు బ్రాహ్మణులు ఎక్కువగా బీజేపీని ఆదరిస్తూ ఉండే వర్గం అనమాట. సో వీళ్ళు ఈసారి టీడీపీ వైపు మొగ్గు చూపారు. ఇవి కులాల వారీగా ఏ పార్టీ వైపు ఎంతమంది నిలిచారు అన్న దానికి సంబంధించిన వివరాలు. అయితే ఈ ఎన్నికల్లో మేజర్గా ఫలితాన్ని మార్చే కులం ఏది అని చెప్పుకోవాలంటే మొట్టమొదటిగా కాపు ఓటర్లనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఫలితాన్ని మార్చేది వాళ్ళే అనమాట. యాక్చువల్లీ వైసీపీకి కానీ కూటమికి కానీ మేజర్గా కొన్ని వర్గాలు అయితే స్టిక్ ఆన్ అయి ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు అలాగే ముస్లింలు క్రైస్తవులు వైసీపీ వైపు ఉంటే, కూటమి వైపు వచ్చేసి కమ్మ, క్షత్రియ, అలాగే వైశ్య, బ్రాహ్మణ ఇలా కూటమి వైపు ఉన్నాయి. అయితే ఫలితాన్ని మార్చేది రెండే రెండు వర్గాలు, ఒకటి కాపు వర్గం, రెండోది బీసీ వర్గం. గత ఎన్నికల్లో బీసీలు డెబ్బై శాతం మంది వరకు వైసీపీ వెంట నిలిస్తే అందులో ముప్పై శాతాన్ని వైసీపీ కోల్పోయింది. ఇప్పుడు ఆ పర్సెంట్ కాస్త నలభై శాతానికి చేరింది. అయితే అది కాస్త కూటమికి ప్లస్ అయింది. అదే సమయంలో కాపు ఓటర్లు అయితే గత ఎన్నికల్లో దాదాపుగా ఎనభై శాతం మంది వైసీపీ వెంట ఉన్నారు, వైసీపీకి సపోర్ట్ చేశారు. కానీ ఈ ఎన్నికల్లోకి వచ్చేసరికి కూటమి వైపు ఏకంగా తొంభై శాతం మంది కాపు ఓటర్లు కూటమి వెంట ఉన్నారు. కేవలం పది శాతం మంది కాపు ఓటర్లు మాత్రమే వైసీపీ వెంట ఉన్నారు. సీన్ రివర్స్ అయిందనమాట. సో గత ఎన్నికల నాటికి ఈ ఎన్నికల నాటికి మేజర్గా ఒకే ఒక్క వర్గం అయితే పూర్తిగా రివర్స్ అయింది. గత ఎన్నికల్లో జగన్కు జైకొట్టి ఈ ఎన్నికల్లో కూటమి సైడు కాపు ఓటర్లు నిలిచారు. మిగిలిన కులాల్లో కొన్ని కులాలు వైసీపీ వైపు, కొన్ని కులాలు కూటమి వైపు నిలుస్తూ ఉన్నాయి. కానీ కాపు ఓటర్లు ఎటువైపు మళ్ళితే ఆ పార్టీయే విజయం సాధిస్తూ ఉంటుంది. గత ఎన్నికల్లో కాపు ఓటర్లు వైసీపీ వైపు ఉన్నారు. ఈ ఎన్నికల్లో కాపు ఓటర్లు టీడీపీ కూటమి వైపు నిలిచారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గెలిచారు. ఆ టైంలో కాపు ఓటర్లు టీడీపీ వైపే ఉన్నారు. సో ఈ ఎన్నికల్లో కూడా కాపు ఓటర్లు టీడీపీ కూటమి వైపు ఉన్నారు కాబట్టి టీడీపీ కూటమే విజయం సాధించే ఛాన్సెస్ ఉన్నాయి. టీడీపీ కూటమే విజయం సాధిస్తుంది కూడా. సో మొత్తానికైతే ఇది ఏ కులం వాళ్ళు ఏ పార్టీ వైపు నిలిచారు, ఏ పార్టీ వైపు ఏ కులం వాళ్ళు అండగా ఉన్నారు అన్నదానికి సంబంధించిన సమాచారం. ఈ ఎన్నికల్లో దాదాపుగా మెజారిటీ శాతం నూటికి తొంభై తొమ్మిది శాతం కాపు ఓటర్లే ఫలితాన్ని చేంజ్ చేయబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లా అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు ఓటర్లు ఎక్కువగా ఉంటారు. సో వీళ్ల వల్ల టీడీపీ కూటమి భారీగా లబ్ధి పొందబోతున్నాయి. సో ఈ రెండు జిల్లాల్లోనే టీడీపీ కూటమికి మెజార్టీ సీట్లు రాబోతున్నాయి. అధికారాన్ని ఈ రెండు జిల్లాలే టీడీపీ కూటమికి కట్టబెట్టబోతున్నాయి. సో ఇదండి కులాల వారీగా ఏ పార్టీకి ఏ కులం వాళ్ళు అండగా నిలిచారు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.